శ్రీకృష్ణాయ నమః. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Krishnashtami Pooja Vidhanam. కృష్ణాష్టమి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఆ రోజు కృష్ణాష్టమి పూజా విధానం ఎలా జరుపుకోవాలి అంటే, కృష్ణాష్టమి పూజ ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ఒక్కోలా చేస్తారు. ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసి తలస్నానం చేసి పూజ చేస్తారు. కృష్ణాష్టమి మూడు విధాలుగా చేస్తారు. కొంతమంది ఉదయం, కొంతమంది మధ్యాహ్నం, కొంతమంది సాయంత్రం ఇలా చేస్తూ ఉంటారు. ఆ రోజు ఉదయం ఇంటి ముందు రంగోలీ వేయాలి. వేసి చిన్ని కృష్ణుడిని పాదాలు వేసి చిన్ని కృష్ణుడిని మన ఇంట్లోకి ఆహ్వానించాలి. మామిడి తోరణాలు ఇంటి గుమ్మానికి కట్టాలి. పూజ కోసం పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఒక పీఠంపై ఒక వస్త్రం లేదా బ్లౌజ్ పీస్ వేసి దానిపై కొంచెం బియ్యం వేసి మండపం ఏర్పాటు చేయాలి. మీ దగ్గర రాధాకృష్ణుడి ఫోటో ఉంటే ఫోటోని లేదా విగ్రహాన్ని అక్కడ పెట్టాలి. ఒకవేళ మీ దగ్గర రాధాకృష్ణుడి ఫోటో లేకపోతే చిన్ని కృష్ణుడి విగ్రహమైనా పెట్టి పూజ చేసుకోవచ్చు. చిన్ని కృష్ణుడికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం. అందువలన కృష్ణుడికి తులసి మాలలు మెడలో వేయటం మరింత శ్రేయస్కరం. అలాగే పారిజాతం పువ్వులంటే కూడా కృష్ణుడికి చాలా ఇష్టం. అవి కూడా వీలుంటే కృష్ణుడికి సమర్పించండి. కృష్ణాష్టమి రోజు కృష్ణుడితో పాటు గోమాతని కూడా పూజించాలి. మన ఇంట్లో గోమాత అంటే ఆవు దూడ కలిపి ఉండే ఫోటో ఉంటే దానిని కృష్ణుడి ఫోటో ముందు ఉంచి కృష్ణుడితో పాటు ఆవు దూడను కూడా పూజించాలి. ఎందుకంటే కృష్ణుడికి ఆవు దూడ అంటే చాలా ఇష్టం. ఆ రోజు గోవుని పూజించి దానికి గోశాలకు వెళ్తే చాలా మంచిదని ఆ రోజు గోవుకి అరటిపళ్ళు కానీ లేదా అటుకులు కానీ బెల్లం కానీ ఇలాంటివి పెడితే మనకి చాలా పుణ్యం కలుగుతుందని నమ్మకం. గోవుని పూజించేటప్పుడు గోవు వెనక భాగం మన వైపు ఉండేలా చూసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు ముందుగా వినాయకుడికి దీపారాధన చేయాలి. ఆ తరువాత ఇంట్లో దీపం పెట్టాలి. ఆ తరువాత కృష్ణుడికి దీపం పెట్టి పూజించాలి. దీపం పెట్టే ముందు ఓం నమో నారాయణాయ అని దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆ దీపానికి కొంచెం గంధం పెట్టి కుంకుమ పెట్టాలి. పూలు అక్షింతలతో దీపాన్ని పూజించాలి. ఆ రోజు ఉపవాసం చేయటం వలన మనం కోరుకున్నది జరుగుతుందని నమ్మకం. ఆ రోజు కృష్ణుడి అష్టోత్తరం చదవాలి. కృష్ణుడి పాటలు, కృష్ణుడి కథలు ఇవన్నీ చదవడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. బాలకృష్ణుడి విగ్రహానికి ఏ విధంగా పూజ చేయాలంటే, బాలకృష్ణుడి విగ్రహం పాలతో శుద్ధి చేసి కుంకుమ బొట్టు పెట్టాలి. కృష్ణుడికి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు పిల్లలతో కూడా కృష్ణుడికి పూజ చేయించండి. ఆ రోజు మనం మంత్రాలు చదువుతున్నప్పుడు పిల్లలకి పూలు కానీ అక్షింతలు కానీ ఇచ్చి కృష్ణుడిపై వేసి ఓం శ్రీ కృష్ణాయ నమః అని కృష్ణుడిని స్మరిస్తూ పూజ చేయమనండి. ఆ రోజు విష్ణు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదవటం మంచిది. నైవేద్యం కృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణుడికి అటుకుల పాయసం లేదా అటుకులు పంచదార లేక బెల్లమైనా పెట్టొచ్చు. కృష్ణుడికి మరింత ప్రీతికరం వెన్న, పెరుగు, పాలతో తయారు చేసినటువంటివి కృష్ణుడికి చాలా ఇష్టం. వడపప్పు, పానకము, పంచామృతము కృష్ణుడికి పెట్టాలి. పంచామృతం అభిషేకం కూడా చేయాలి. ముఖ్యంగా సంతానం కోసం బాధపడుతున్న వాళ్ళు కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఈ విధంగా పూజ చేయటం వలన సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ పూజ సాయంత్రం చేయటం అత్యున్నత ఫలితాన్ని ఇస్తుంది. చిన్ని కృష్ణుని విగ్రహం తీసుకొని తులసికోట దగ్గర రంగురంగుల ముగ్గులు పెట్టి దానిపైన ఓ వస్త్రం వేసి, వస్త్రం పైన కొంచెం బియ్యం వేసి, దానిపైన ఒక చిన్న ప్లేటు పెట్టి దాంట్లో చిన్ని కృష్ణుడి విగ్రహం పెట్టాలి. ఆ విగ్రహానికి ముందు నెయ్యి దీపం పెట్టాలి. నెయ్యి దీపం పెట్టడం వలన మరింత శుభ ఫలితాలు వస్తాయి. పక్కనే ఒక మట్టి కుండతో నీరుని తీసుకొని దాని నిండా నీళ్లు నింపి దానిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసి దానిపై ఓ తమలపాకును పెట్టి ఆ తమలపాకుపై కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన వెన్నను పెట్టాలి. ఆ వెన్నను పెట్టి దానిపై ఇంకో తమలపాకు వేసి ఉంచాలి. ఆ తరువాత కృష్ణుడి అష్టోత్తరం చదివి నాకు త్వరగా సంతానం కావాలి అని పూలతో అక్షింతలతో పూజ చేసి మంగళహారతి ఇచ్చి ఇంట్లో అందరూ హారతి తీసుకొని ఆ హారతి అన్ని గదులకు చూపించి ఆ తరువాత ఆ వెన్నని కుటుంబ సభ్యులతో సేవించటం వలన సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. ఈ విధంగా కృష్ణాష్టమి రోజు పూజ చేయటం చాలా మంచిది. మనం త్వరలోనే శుభవార్తలు వింటూ ఉంటాం. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Please subscribe.